హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వారి చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఈ వీడియోని చూసిన తర్వాత అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం వచ్చేసి ఉదయగిరిలోని ఈ యొక్క ఏదైతే శ్రీకృష్ణదేవరాయల మండపము, అదేవిధంగా కోనేరు, తర్వాత వచ్చేసి శ్రీకృష్ణ భగవాన్ యొక్క ఆలయము, ఇవైతే చూద్దాం ఒకసారి. ఈ ఆలయాలకి ఊరిలో నుంచి కొత్తగా రూట్ అయితే వేస్తున్నా మనకు కనిపిస్తుంది కదా, ఆ కట్ట అయితే అది రోడ్డు. కానీ మనం కొంతమందిని అడిగితే ఈ రోడ్డుని అయితే చెప్పారు కాబట్టి మనం ఇటు వచ్చాము. ఇటు ఏంటంటే బండ్లు అయితే లోపలికి వెళ్ళు, అక్కడ ఆపేసి నడిచి వెళ్ళాల్సిందే. అయితే ఈ ఆలయాలు వచ్చేసి గజపతి రాజులు మరియు విజయనగర సామ్రాజ్య కాలంలో అయితే నిర్మించబడ్డాయి. అయితే విజయనగర సామ్రాజ్యం మీద ఎప్పుడైతే దండయాత్ర జరిగిందో ఇది అబ్దుల్లా అరాఫత్ యొక్క సుల్తాన్ అహ్మద్ ప్రాగీచే పాలించబడింది. అయితే ఈ మొత్తం వచ్చేసి ఇది పూర్వం ఎంతో ఈ ఆలయాలు వచ్చేసి ఎంతో ప్రాముఖ్యత అయితే కలిగి ఉన్నాయి. ఇప్పుడు మనం వచ్చేసి ఈ ఆలయం అయితే శ్రీకృష్ణ భగవాన్ యొక్క ఆలయం. ఈ దండయాత్ర తర్వాత ఈ యొక్క ఆలయంలోని చిన్న చిన్న దేవుని విగ్రహాలు కావచ్చు, మనకి ఇప్పుడు చూసుకుంటే చిన్న చిన్న విగ్రహాలు కూడా ఈ రాతి పైన చెక్కబడిన ఉన్న చిన్న విగ్రహాలను కూడా వాళ్ళైతే పగలగొట్టడం, తొలిచివేయటం అయితే జరిగింది. ముఖాలని చెక్కివేయడం, లోపల ఉన్న స్వామివారి విగ్రహాలను కూడా పగలగొట్టేసి అయితే దూరంగా ఎక్కడో తెలియని ప్రాంతాల్లో పడేశారు. చూడండి, ఇదంతా శ్రీకృష్ణ భగవాన్ యొక్క ఆలయం. ఈ ఆలయాన్ని అప్పటి కాలంలో ధ్వంసం చేశారు. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇది వచ్చేసి మనం మండపంలో ఉన్నాం కదా, ఇది మెయిన్ గర్భాలయం మనకు కనిపిస్తుంది కదా, అది గర్భాలయం. అక్కడైతే ఎటువంటి యొక్క విగ్రహాలు అయితే లేవు. ఒకప్పుడు శ్రీకృష్ణ భగవాన్ యొక్క విగ్రహాలు ఇవన్నీ ఉండేది. ఈ ఆలయాలు ఎప్పుడో ఎంతో ప్రాచీనలో ఉండి ఎన్నో పూజలు అందుకున్న ఆలయాలు ఇవి. అది ఈ ఆలయాలు అయితే దాదాపుగా 1682లో అబ్దుల్లా ఆరాఫిత్ పాలనలోకి వచ్చినాయి. తర్వాత వారి వారసులు కూడా 1859 వరకు వీటిని అయితే నియంత్రించారు. చుట్టూ చూడండి, ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్న చిన్న చిన్న విగ్రహాన్ని కూడా ముఖాన్ని అయితే చెక్కేశారు. అంటే ఆ దండయాత్ర అనేది ఎలా జరిగిందనేది ఒకసారి చూడండి. హిందూ దేవాలయాలపైన ఎంత ఇదిగా దండయాత్ర జరిగిందంటే చివరికి మనం మన యొక్క శిలాఖండాలను కావచ్చు, వీటిని కాపాడుకునే విధంగా కూడా లేకుండా అయితే చేశారు. ఇది మొత్తం ఇది ఆలయం చుట్టూ ఇది ఇక్కడ ఉన్న చిన్న విగ్రహాన్ని కూడా తొలిచేశారు. ఇదిగోండి. అయితే ఈ ఆలయం వచ్చేసి కృష్ణదేవరాయలు గారి కాలంలో అయితే కట్టించినాయి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి వచ్చేసి అయితే ఇప్పుడు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే దీన్ని సంరక్షిస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం కొద్ది అవతలకు వస్తే అది కనిపిస్తుంది కదా మనకి, ఆ కనిపించేదే ఆ ఆలయం. ఇక్కడ నుంచి వచ్చేసి మనం శ్రీకృష్ణదేవరాయల మండపం దగ్గరికి అయితే వెళ్దాం. ఇది చూడండి, ఇది శ్రీకృష్ణదేవరాయలు గారి మండపం. అప్పటి కాలంలో ఏదైనా కార్యక్రమాలు జరిగినా కానీ ఇక్కడే చేసుకునేవారంట. నిజంగా అసలు ఈ యొక్క శిలా సంపదనైతే అసలు ఒక్కొక్క రాయిని ఎలా మలిచారంటే ఆ కాలంలో ఎటువంటి మిషనరీ లేకుండా, ఎటువంటి ఇది లేకుండా ఈ రాళ్ళని ఇంత చక్కగా చెక్కారంటే చాలా అద్భుతంగా అయితే ఉంది మన శిలా సంపద. అయితే ఆ ఏదైతే దండయాత్ర జరిగిందో ఆ టైంలో వీటన్నిటినీ ధ్వంసం చేసేసారు. చూడండి, ఈ మొత్తం ఇదంతా పైన కప్పును కూడా చివరికి పడేసేసారు మొత్తాన్ని అయితే. ఇదంతా చూడండి, చివరికి ఒక రాయి అలా ఉంది. ఆ రకంగా అయితే పేర్చారు. అవి మొత్తం పడేసేసి ఈ యొక్క మండపాన్ని అయితే ధ్వంసం చేసే విధంగా అయితే చేశారు. చివరికి మనం ఈ శిథిలావస్థలో ఉన్నట్టయితే మొండిగా ఉన్న గోడలను అయితే మనకి చూసుకోవాల్సిన పరిస్థితికి అయితే వచ్చింది. ఇక బయటికి వెళ్దాం ఒకసారి. బయటికి వెళ్తే బయట వచ్చేసి మనకి ఏమేమి ఉన్నాయని చూద్దాం. బయట చిన్న చిన్న మండపాల్లాగా అయితే ఉన్నాయి. ఇది మనం లోపల నుంచి వచ్చింది. ఈ చూడండి, ఇదంతా గోపురం, ఆలయం యొక్క ఈ మండపం, శ్రీకృష్ణ మండపం యొక్క గోపురం ఇదంతా. మనకు దూరంగా అక్కడ కనిపిస్తుంది కదా, అది కోనేరు. ఇక్కడైతే చిన్న చిన్న మండపాలు అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ పడేసి చూసారా, ఇంత రాళ్ళు పడేసి ఈ కోనేరు అయితే నీరైతే చాలా స్వచ్ఛంగా అయితే ఉన్నాయి. ఒకసారి చూద్దాం మనం కిందకి వెళ్ళి. చూడండి ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో. ఈ నీరు ఇప్పటికీ వాడుతూనే ఉన్నారు. చాలా లోతు అయితే ఉంటుంది. ఎవరైతే లోపలికైతే దిగే ప్రయత్నం అయితే చేయొద్దు, చాలా లోతుగా అయితే అనిపిస్తుంది. ఒకసారి మనం చూద్దాము దగ్గరికి వచ్చి. ఇవ్వండి చూడండి ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో నీరు. కానీ వాడుకలో లేనందువల్ల ఈ యొక్క మొత్తం అయితే కొద్దిగా పాచి పట్టినట్టుగా అయితే ఉంది ఈ మొత్తం కోనేరు. ఈ ఆలయానికి సంబంధించిన ఈ మొత్తం ఇది ఈ స్థలం అంతా వచ్చేసి ఆలయానికి సంబంధించింది, ఈ మండపానికి సంబంధించింది. ఇవి వచ్చేసి పూర్వకాలంలో అయితే ఎంతో మంది దీంట్నైతే వీటిల్లో ఎన్నో కార్యక్రమాలు జరుపుకున్నారు. అసలు వీటిల్లో ఎన్నో సంవత్సరాలుగా అయితే ఒక వెలుగు వెలిగినాయి అనుకుని చెప్పుకోవాలి మనం. ఏదైతే ఈ దండయాత్రలు జరిగినాయో ఈ దండయాత్రల తర్వాత వీటిని నాశనం చేయటం, ఇక్కడ ఉన్న దేవాలయాలను కావచ్చు, ఇవే ఇక్కడ మనం చూసుకుంటే ఈ చిన్న మండపం లాగా ఉంది కదా, ఈ మండపం దగ్గర అయితే ఒకసారి చూద్దాం. ఈ మండపాలను కావచ్చు, ఈ పక్కనన్నీ పడినాయి చూసారా, ఇవన్నీ ఈ దండయాత్రలో భాగంగానే వీటిని అన్నింటినీ అయితే పడేశారు. చూడండి, అసలు ఎంతెంత రాళ్ళు అయినా సరే చిన్న చిన్న విగ్రహాలను కూడా చెక్కేసేంత విధంగా అయితే తయారు. ఇక్కడ చూడండి, దేవుని యొక్క విగ్రహాన్ని పగలగొట్టేసి చూడండి, రెండు కాళ్ళు మాత్రమే ఉన్నాయి. ఆ పై భాగాన్ని ఎక్కడేశారో కూడా అసలు లేదు ఆనవాళ్ళు. అదిగోండి, కింద కూడా వేరే విగ్రహాన్ని యొక్క కాళ్ళు పాదాలు అవి. ఈ విధంగా అయితే దండయాత్ర జరిగేది. ఇవి మనం చూసుకోవటానికి అయితే ఉన్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే చరిత్రని తెలుసుకోవడం కోసం మాత్రమే ఇవి మనకి ఉన్నాయి అనే విధంగా అయితే ఉన్నాయి. చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా నిర్మించారు శ్రీకృష్ణదేవరాయలు గారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనం తెలుసుకుంది. Thanks for watching. Please subscribe చేయండి మన ఛానల్ని, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి.